corona కి రాజు పేద అన్న తేడా లేదు. భారతదేశంలో ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు దాకా ఎంతమంది ప్రముఖులు, రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు corona బారిన పడ్డారు అన్న సంగతి మనం రోజు చూస్తూనే ఉన్నాం. ఎవరికి వాళ్ళు సెల్ఫ్ క్వారంటైన్లో ఉంటూ లేదంటే కార్పొరేట్ హాస్పిటల్లో జాయిన్ అవుతూ ఏ విధంగా వైద్యం తీసుకుంటున్నారో చూస్తూనే ఉన్నాం. అయితే ఇప్పుడు సంచలన వార్త ఏంటంటే ప్రముఖ తెలుగు నేపథ్య గాయకుడు, తెలుగు అనే బదులు ప్రముఖ నేపథ్య గాయకుడు, ఎందుకంటే ఆయన భారతదేశానికి అనేక భాషల్లో పాటలు పాడారు కాబట్టి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారికి corona పాజిటివ్గా తేలింది. అయితే ఇటీవల కొద్ది కాలం నుంచి జ్వరం, జలుబుతో, దగ్గుతో ఆయన బాధపడుతూ ఉంటే పాజిటివ్ టెస్టులు చేయించుకోవడంతో ఆయనకి corona పాజిటివ్ ఉంది. కాకపోతే చాలా తక్కువ లక్షణాలతో జ్వరం వచ్చి తగ్గిపోవడం, జలుబు కాస్త తగ్గుతూ వస్తూ రావడం, దగ్గు ఉండడం, వీటితోటి మాత్రమే ఆయనకి corona ఉంది తప్పితే అంతకుమించి సైడ్ ఎఫెక్ట్లు కానీ ఇతరత్ర సీరియస్ లక్షణాలు లేవు అన్నటువంటి విషయం వైద్యులు ధృవీకరించారు. అయితే దీనికి సంబంధించి వారి కుటుంబ సభ్యులందరికీ కూడా corona టెస్ట్ చేసి వారందరినీ సెల్ఫ్ క్వారంటైన్లో ఉంచడం అనేది జరిగింది. కాకపోతే రిస్క్ తీసుకోవడం ఇష్టం లేక ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు చెన్నైలోని ఒక కార్పొరేట్ హాస్పిటల్లో ఆయన చికిత్స చేయించుకుంటున్నారు. దీనికి సంబంధించి ఆయన ఒక వీడియో సందేశం కూడా అందరికీ పంపడం అనేది జరిగింది. తక్కువ లక్షణాలతోటి ఆయన పాజిటివ్, నేను పాజిటివ్ తోటి హాస్పిటల్లో చేరాను, ఇక్కడ నా స్నేహితులు అందరూ ఉన్నారు, నన్ను చాలా జాగ్రత్తగా చూసుకుంటున్నారు, మీరెవరూ భయపడాల్సిన పని లేదు, వచ్చే 2-3 రోజుల్లోనే నేను డిశ్చార్జ్ అయ్యి మళ్ళీ వెనక్కి వస్తాను, ఎందుకంటే నా ఆరోగ్యం నాకు బాగా తెలుసు, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను, ఆరోగ్యానికి సంబంధించి అనేకమైన చర్యలు తీసుకుంటాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి దేశవ్యాప్తంగా ఆయన అభిమానులందరూ కూడా ఆయనకి సందేశాలు పంపడం, ఆయన త్వరగా కోలుకోవాలని, corona నుంచి బయటపడాలని చెప్పి ఆశిస్తూ ఉన్నారు.